హనుమాన్ దేవుడే స్వయంగా వచ్చి మనల్ని హెల్ప్ చేయడానికి హనుమాన్ చాలీసా సంకల్పం చేయాలి. ఇది ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ లో ఇరుక్కున్నా, మీకు జాబ్ రాలేకున్నా, బిజినెస్ రన్ కాకున్నా, ఇలాంటివన్నీ ఇలా సాల్వ్ అవుతాయి. సంకల్పం ఎలా చేయాలో వినండి. చాలా ఈజీ, కానీ సీరియస్ గా చేయాలి. 11 డేస్ 11 టైమ్స్ హనుమాన్ చాలీసా బ్రేక్ చేయకుండా చదవాలి. ఫస్ట్ మీ కోరికేంటో మనసులో క్లియర్ గా పెట్టుకోండి. ట్యూస్డే రోజు స్టార్ట్ చేయాలి. బ్రహ్మముహూర్తానికి లేచి స్నానం చేసిన తర్వాత హనుమాన్జీ ఫోటో మన ముందర పెట్టుకొని దేశీ నెయ్యితో ఒక దీపం వెలిగించి పక్కనే ఫ్రూట్స్ స్వీట్స్ పెట్టుకోవాలి. ప్రశాంతంగా కూర్చొని 11 టైమ్స్ హనుమాన్ చాలీసా చదవండి. లాస్ట్ లో తులసీదాస్ అనే పేరు బదులుగా మీ పేరుని చదవాలి. 11 డేస్ ఎండ్ అయిన రోజు ఒక్కసారి బజరంగ్ బాన్ చదవాలి. ఎందుకంటే బజరంగ్ బాన్ లో స్వయంగా హనుమాన్ దేవుడే మీకు వచ్చి హెల్ప్ చేస్తాడు అని రాసుంది. సో ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయండి. దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి మీకు హెల్ప్ చేస్తాడు.